హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఒక పెళ్ళైన ఆడది ఒక పెళ్లి కాని మగాడితో సంబంధం పెట్టుకుంటే వాడి కోరికలను తీర్చే ఒక బొమ్మలాగా మారిపోతుంది. కానీ అతని ప్రేమను పొందే ఆడదానిగా మాత్రం ఎప్పటికీ ఉండలేదు. ప్రేమ పంచకపోతే కట్టుకున్నోడు, డబ్బు ఇవ్వకపోతే ఉంచుకున్నోడు ఆడదానితో ఎప్పటికీ సుఖపడలేడు. ఒక మగాడు తన బాధలను కష్టాలను దాచుకోవడానికి నవ్వులు నటిస్తాడు. కానీ ఆడది మాత్రం తన తప్పులను దాచుకోవడానికి ఏడుపు నటిస్తుంది. ఆడదాని కన్నీళ్లకు కరగని మగాడు ఉండడు. మగాడిని కన్నీళ్లు పెట్టించని ఆడది ఉండదు. ఆమె కన్నీళ్ల వెనక ఏమి దాగి ఉందో తెలుసుకునే సమయానికే వాడి గుండె ముక్కలైపోతుంది. పరాయి ఆడవాళ్ల మెప్పు పొందడంలో గెలిచే ప్రతి మగాడు తన సొంత ఆడదాని మనసు గెలవడంలో ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటాడు. మగాడి కళ్ళల్లో కామం ఉంటే ఆడది తన అందాన్ని పెట్టుబడిగా మార్చుకుంటుంది. ఆ అందానికి లోబడిన మగాడు చివరికి రోడ్డున పడతాడు. ప్రేమ ఉన్న చోట శృంగారం తక్కువగా ఉన్నా పర్వాలేదు. కానీ ప్రేమ లేని చోట మాత్రం శృంగారం విపరీతంగా ఉండాలి. అదే నిన్ను గెలిపిస్తుంది. శృంగారంలో ఒక ఆడదాన్ని నువ్వు గెలవాలంటే ప్రేమ అనే ఆయుధం ఒక్కటే దిక్కు. కాబట్టి ఆడదాన్ని బలవంతంగా జయించే కన్నా ప్రేమతో జయిస్తేనే ఆమె మీకు లొంగుతుంది. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.